People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
చంద్రయాన్ 5కి కేంద్రం గ్రీన్ సిగ్నల్, ఇస్రో చీఫ్ నారాయణన్ వెల్లడి. డిజిటల్ అరెస్ట్ మోసాలు, 2024లో 2000 కోట్లు స్వాహా. కేంద్ర మాజీ మంత్రి దేబేంద్ర ప్రధాన్ కన్నుమూత, ప్రధాని మోదీ నివాళి. బైదూ నుంచి రెండు కొత్త ఏఐ మోడళ్లు, ఎర్నీ 4.5, ఎక్స్1 చాట్‌బాట్ల ఆవిష్కరణ. చంద్రయాన్ 5 మిషన్కు కేంద్రం ఇటీవల ఆమోదం తెలిపిందని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ ఆదివారం వెల్లడించారు. చంద్రుడిపై అధ్యయనానికి చంద్రయాన్ 3లో 25 కిలోల రోవర్ను పంపించగా, చంద్రయాన్ 5లో 250 కిలోల రోవర్ను పంపించనున్నట్లు ఆయన తెలిపారు. చంద్రయాన్ 3 మిషన్లో భాగంగా 2023 ఆగస్టు 23న చంద్రుడి దక్షిణ ధ్రువంపై విక్రమ్ ల్యాండర్ విజయవంతంగా దిగిన విషయం తెలిసిందే. 3 రోజుల కిందటే చంద్రయాన్ 5కి కేంద్రం నుంచి ఆమోదం లభించిందని, జపాన్ సహకారంతో ఈ ప్రయోగం నిర్వహించనున్నట్లు నారాయణన్ చెప్పారు. చంద్రుడి నమూనాలు తీసుకొని వచ్చేందుకు 2027లో చంద్రయాన్ 4ను ప్రయోగించనున్నట్లు వెల్లడించారు. డిజిటల్ అరెస్ట్ పేరుతో సైబర్ నేరగాళ్లు పాల్పడుతున్న మోసాలు, కుంభకోణాలకు అంతులేకుండా పోతుంది. ఒక్క 2024 ఏడాదిలో భారతీయులు సుమారుగా 2000 కోట్ల రూపాయలు నష్టపోయారని National Cyber Crime Reporting Portal నివేదిక పేర్కొన్నది. 2025లో మొదటి 2 నెలల్లో 17,718 కేసులు నమోదు కాగా, బాధితుల నుంచి సైబర్ నేరగాళ్లు 210 కోట్ల రూపాయలు కొల్లగొట్టారని తెలిసింది. డిజిటల్ అరెస్ట్ స్కామ్ కేసులు గత మూడేళ్లలో భారీగా పెరిగాయని తాజా గణాంకాలు చెబుతున్నాయి. కేసుల సంఖ్య 3 రెట్లు, బాధితులు కోల్పోయిన సొమ్ము 20 రెట్లు పెరిగిందని గణాంకాలు వెల్లడించాయి.
కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇంట విషాదం నెలకొంది. ఆయన తండ్రి కేంద్ర మాజీ మంత్రి దేబేంద్ర ప్రధాన్ కన్నుమూశారు. ప్రస్తుతం ఆయన వయస్సు 84 సంవత్సరాలు. అనారోగ్యం కారణంగా సోమవారం కన్నుమూశారు. ఆయన మృతి పట్ల పలువురు రాజకీయ నేతలు సంతాపం తెలుపుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం దేవేంద్ర ప్రధాన్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. కాగా అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వంలో దేవేంద్ర ప్రధాన్ మంత్రిగా పనిచేశారు. ఒడిశా బీజేపీ మాజీ అధ్యక్షుడిగా కూడా సేవలందించారు. ఆయన మృతి పట్ల ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాఝీ స్పందించారు. ఆయన ప్రజానాయకుడని, సమర్థుడైన పార్లమెంటేరియన్ అని కొనియాడారు. 1999 నుంచి 2001 వరకు కేంద్ర రవాణా, వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించారని గుర్తు చేశారు. ప్రజాప్రతినిధిగా, ఎంపీగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పోటీ పెరగడంతో కొత్త మోడళ్ల రాక ఎక్కువైంది. ఈ క్రమంలో చైనా సెర్చ్ ఇంజన్ దిగ్గజం బైదూ తాజాగా రెండు కొత్త ఏఐ మోడళ్లను ఆవిష్కరించింది. ఎర్నీ 4.5 ఎక్స్1 పేరుతో ఈ చాట్ బాట్లను తీసుకువచ్చింది. ప్రతి అంశాన్ని అర్థం చేసుకొని విశ్లేషించగల సామర్థ్యం వీటికి ఉన్నట్లు బైదూ వెల్లడించింది. మల్టీ మోడల్ సామర్థ్యం కలిగిన ఈ రెండు చాట్ బాట్లకు అద్భుతమైన మెమరీ, ఐక్యూ ఉన్నదని, టెక్స్ట్, ఫోటోలు, వీడియోలు, ఆడియోలు సహా అనేక రకాల సమాచారాన్ని ఇవి విశ్లేషించగలవని పేర్కొంది. ముఖ్యంగా ఎక్స్1 మోడల్ ఏ విషయాన్నైనా అర్థం చేసుకొని ప్రణాళికలు రచించగలదని, అటానమస్ ఎబిలిటీతో కూడిన డీప్ థింకింగ్ ఏఐ మోడళ్లలో ఇదొకటని బైదూ తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.